ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న త్రీటీ టీవీ మీడియాకు స్వాగతం.
ठीक है, and brothers and sisters whoever are present and involved in the ఈ గణేష్ పండుగలో ఎవరైతే పాల్గొంటున్నారో వాళ్ళందరితో డైరెక్ట్లీ మాట్లాడడానికి ఈరోజు పోలీస్ తరఫు నుంచి నేను వచ్చాను. సో లాస్ట్ ఇయర్ నాకు డాటా ఉంది, అంటే గణేష్ మక్తల్ రిజిస్టర్డ్ అంటే చాలా వరకు ప్రతి ఆల్మోస్ట్ ఎవ్రీ ప్రతి ఇంట్లో చిన్న అయినా పెద్దగా అయినా ఒకటి విగ్రహం పెడతారు. కానీ కొంతమంది రిజిస్టర్ చేస్తారు, కొంతమంది రిజిస్టర్ చేయరు. ఏదైతే పబ్లిక్ ప్లేస్లో ఉంటుందో అది ఖచ్చితంగా రిజిస్టర్ చేస్తారు. సో మక్తల్ ప్రాంతంలో, మక్తల్ ఈ ఏరియాలో total one seventy seven, so one seventy seven విగ్రహం పెట్టడం జరిగింది. దానిలో ట్వెల్వ్ ఫీట్స్ కంటే ఎక్కువ నైన్, ఎయిట్, ట్వెల్వ్ ఫీట్ కంటే ఎక్కువ nine, twelve feet eight, eleven feet seven, ten feet and above ten feet seven to fourteen, అట్లాగే eight eight feet and above రఫ్లీ out of one seventy seven రఫ్లీ fifty percent eight feet almost eighty to ninety idols విగ్రహం అనేది ఎయిట్ ఫీట్ కంటే ఎక్కువ పెట్టడం జరిగింది. అంటే ఎయిట్ ఫీట్స్ కంటే, why I'm telling eight feet కంటే ఎక్కువ అండ్ రఫ్లీ ఫోర్ ఫీట్ ఆల్సో. అది దాని తర్వాత మనం జనరలీ ఒక పెద్దగా పెద్ద వెహికల్ తీసుకొని వెహికల్ పైన పెట్టేసి తర్వాత నిజం నిమజ్జనం చేస్తాము. అందుకే ఫోర్ ఫీట్ అండ్ అబవ్ మనం సెపరేట్లీ డిస్కస్ చేస్తాము, ఎయిట్ ఫీట్ అండ్ అబవ్ మనం సెపరేట్లీ ఒకటి కేటగిరీ పెడతాము. సో అంతా చేసినప్పుడు మనకి కొన్ని డూస్ డోంట్స్, కొన్ని రైట్స్ డ్యూటీస్ అన్నీ ఉన్నాయి. ఓకే, ఫస్ట్ అయితే ఎవరైతే ఆర్గనైజర్స్ ఉన్నారో, ఎవరైతే విగ్రహం పెడుతున్నారో, ఎస్పెషలీ పబ్లిక్ ప్లేస్లో పెడుతున్నారు. పబ్లిక్ ప్లేస్ అంటే మీది ఇంటి బై బయట రోడ్ అయినా, పబ్లిక్ స్థలం అయినా, గ్రామ కంఠం ల్యాండ్ అయినా, పంచాయతీరాజ్ రోడ్ అయినా, ఆర్ఎంబి రోడ్ అయినా, ఎక్కడైనా పబ్లిక్ ప్లేస్లో పెడితే ఫస్ట్ మీ మీ తరఫు నుంచి నా ఎక్స్పెక్టేషన్ ఏంటంటే మీరు ఖచ్చితంగా తెలంగాణ స్టేట్ పోలీస్ వెబ్సైట్ అక్కడ వెళ్ళి రిజిస్ట్రేషన్ ఖచ్చితంగా చేయించాలి. రిజిస్ట్రేషన్ ఎందుకు? మీకు పర్మిషన్ ఇవ్వద్దు అట్లా లేవు. ఎందుకు అంటే ఈ ఏరియాలో ఎన్ని విగ్రహం పెడుతున్నారు, ఎన్ని ఎక్కడ ఎన్ని ఉన్నాయి, ఏ విధంగా ఏ రోజు మీరు నిమజ్జనంకి వెళ్తారు, సైజ్ ఏంటి, క్లే ఐడల్నా పిఓపి ఐడల్నా, ఎక్కడ ఏ లేక్లో అవుతుంది నిమజ్జనం అవుతుంది, ఇవన్నీ తెలుసుకోవడానికి దాని తర్వాత మనం డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఇంక్లూడింగ్ పోలీస్ కూడా ఆ విధంగా అరేంజ్మెంట్ చేస్తారు. సపోజ్ మీరు రిజిస్ట్రేషన్ చేయకపోతే ఫలానా ఊర్లో ఫలానా ట్యాంక్లో ఒక పర్టికులర్ ట్యాంక్లో పది నిమజ్జ పది విగ్రహాలు నిమజ్జనం అవుతుంది ఒక పర్టికులర్ రోజు, అక్కడ లైట్ ఏర్పాటు చేయాలా లేదా మనకి తెలియదు. మీరు రిజిస్టర్ చేస్తే మాకు తెలుస్తుంది, ఓకే ఈ రోజు ఈ ట్యాంక్లో ఈ చెరువులో నిమజ్జనం అవుతుంది, అక్కడ లైటింగ్ ఆ రోజు పెట్టుకోవాలి, అరేంజ్మెంట్ చేయించాలి, అక్కడ పోలీస్ సిబ్బంది పెట్టుకోవాలి.
అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు పెట్టుకోవాలి, అరేంజ్మెంట్ చేయించాలి. సో మీరు చేస్తే రిజిస్ట్రేషన్ చేస్తేనే ఇవన్నీ మాకు వస్తుంది. మీరు రిజిస్టర్ చేసినప్పుడు ఆటోమేటిక్ మీకు అప్రూవల్ అనేది డిఎస్పీ గారు ఇస్తారు. ఇక దానిలో ఏమి ఇబ్బంది లేవు, పర్మిషన్ ఇస్తారు, పర్మిషన్ ఆటోమేటికలీ అవుతుంది, అన్ని అన్నిటికీ పర్మిషన్ ఇస్తారు. బట్ అరేంజ్మెంట్స్ చేయడానికి ఇది ఖచ్చితంగా మాకు ఇన్ఫర్మేషన్ కావాలి. సో అందుకే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మీ అందరి తరఫు నుంచి ప్రతి పబ్లిక్ ప్లేస్లో పెట్టిన విగ్రహంది ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ అవ్వాలి. చేస్తారా? పక్కా? చాలా సింపుల్. తెలంగాణ స్టేట్ పోలీస్ వెబ్సైట్లో మీరు వెళ్ళండి, ఇప్పుడు కూడా యాక్టివేట్ అయినాయి. మీరు అది గ- గణేష్ ఐడల్ రిజిస్ట్రేషన్ అనేది ఒకటి లింక్ ఉంది, మీరు దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసినాక డిస్ట్రిక్ట్, పోలీస్ స్టేషన్, ప్లేస్, తర్వాత వాళ్ళు ఎక్స్ట్రా ఇంకా పె- అడుగుతారు ఐటమ్స్, సైజ్ ఏంటి, క్లేనా ఐడల్లా, నిమజ్జనం ఏ రోజు చేస్తారు, నిమజ్జనం ట్యాంక్, నిమజ్జనం ప్లేస్ ఎక్కడ, ట్యాంక్ ఎక్కడ, ఆర్ వాగు ఏంటి అనేది అడుగుతారు. అంతవరకు ఫిల్ ఉంది, అంతే అంతవరకు సబ్మిట్ చేయండి. ఓకే, ఇది నంబర్ వన్. అంటే విగ్రహం పెట్టడం, తర్వాత నిమజ్జనంకి తీసుకెళ్ళడం, తర్వాత నిమజ్జనం చేయడం, ఈ మొత్తం సెలబ్రేషన్లో, ఎంటైర్ ఫెస్టివల్ సెలబ్రేషన్లో ప్రతి విగ్రహంకి అల్టిమేట్ రెస్పాన్సిబిలిటీ ఆర్గనైజర్స్ది ఉంటుంది. అక్కడ మంచి అయినా మీది క్రెడిట్, ఖరాబ్ అయినా అప్పుడు కూడా మీది క్రెడిట్, మీ మీది తప్పు. Ultimately ownership will come to the organizers and organizer itself. దానిలో ఎవరైనా మధ్యవర్తి కానీ, వేరే డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, మీడియా మిత్రులు కానీ వాళ్ళు రారు. Ownership will only come to the responsibility will come only to the organizers. Okay, so అక్కడ ఫైర్ సేఫ్టీ నార్మ్స్ పెట్టాలి.